హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఎమ్మి ఎమ్మి Chepala Fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తక్కువ ఆయిల్ తోటి ఎంతో టేస్టీగా చేపల ఫ్రైని తయారు చేసుకొని పిల్లలు కూడా చాలా ఈజీగా తినేలాగా చేసుకోవచ్చు. దీనికోసం 1 టేబుల్ స్పూన్ ఎండు కారం వేసుకొని దానిలో కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టేబుల్ స్పూన్ Fish Fry masala, కొంచెం నిమ్మకాయ, ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని దాంట్లో ఒక 2 టైమ్స్ స్క్వీజ్ చేసుకోండి. చేసుకొని మసాలా అంతా మిక్స్ చేసుకొని వాటర్ కొంచెం కన్సిస్టెన్సీ లూజ్ లూజ్గా వచ్చేలాగా మసాలాలోకి వాటర్ యాడ్ చేసుకొని మసాలాని ఈ విధంగా కలుపుకొని ఈ చేపలన్నింటికి ముక్కలన్నింటికి పట్టించుకోవాలి, బాగా పట్టించుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు బాగా చేపలన్నీ మసాలా పట్టేటట్లు ఇలాగ పట్టించుకొని పక్కన ఉంచుకోండి. నేను ఇక్కడ గోల్డెన్ పాంపినో ఫిష్ తీసుకున్నాను. ఇదైతే ముక్క బాగా గట్టిగా ఉంటుంది. ఒక 1 అవర్ మ్యారినేట్ చేసి చేప ముక్కల్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కల్ని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ప్యాన్లో ఈక్వల్గా పరుచుకోండి. ఇలా పరుచుకొని ప్యాన్లో ముక్కలు వేసిన తర్వాత ఫ్లేమ్ని మీకు మీడియంలోకి టర్న్ చేసుకొని ఇలాగా ప్రతి 5-10 నిమిషాలకు ఒకసారి చేప ముక్కల అన్ని వైపులు తిప్పుకుంటూ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్లు ప్రతి 5-10 నిమిషాలకు ఒకసారి అన్ని వైపు తిప్పుకోండి ముక్కల్ని. హై ఫ్లేమ్ పెట్టి వదిలేయొద్దు, ముక్కలు మాడిపోతాయి. ఈ విధంగా తిప్పుకొని ఒక 20 నిమిషాలు వేయించుకున్న తర్వాత చేప ముక్కలన్నీ మనకి ఇలాగా ఫుల్గా బాగా వేగిపోయి మంచిగా కలర్ టర్న్ అయ్యి బాగా క్రిస్పీగా తయారవుతాయి. అంతేనండి, Chepala Fry రెడీ అయిపోయింది. దీంట్లో కారం ఎక్కువగా ఉండదు, పిల్లలు కూడా ఈజీగా తింటారు. ఉత్త ఫ్రై కలుపుకొనైనా అన్నంలో తినేయొచ్చు, లేకపోతే చేపలు దీంతో చేపలు పులుసు చేసుకొని ఫ్రై అయినా తినొచ్చు. లేదంటే ఏదైనా పచ్చడి బాగా తినేవాళ్ళు పచ్చడి కలుపుకొని ఫ్రైని మనము సైడ్ డిష్గా అయినా తినొచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకొని మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని షేర్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching. Taste ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి.